జకర్యా గ్రంథం రెండవ అధ్యాయం మరియు నేను తేరిచూడగా కొలనూలు చేత పట్టుకుని ఒకడు నాకు కనబడెను నీవెక్కడికి పోవుచున్నావని నేను అతనిని అడుగగా అతడు ఎరుశలేము యొక్క వెడల్పును పొడుగును ఎంతైనది కొలిచి నేను అంతటా నాతో మాట్లాడుచున్న దూత బయలుదేరగా మరొక ఒక దూత అతనిని ఎదుర్కొనవచ్చెను రెండవ దూత పరిగెత్తిపోయి ఎరుశలేములో మనుషులను పశువులను విస్తా విస్తారమైనందున అది ప్రాకారములు లేని మైదానముగా ఉండునని ఈ యవనునికి తెలియజేయుమని మొదటి దూతకు ఆజ్ఞ ఇచ్చెను నేను దాని చుట్టూ ఆజ్ఞ నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును ఇదే ఎహోవ వాక్కు ఉత్తర దేశంలో ఉన్నవారలారా తప్పించుకొని రండి ఆ కాశ్యపు నాలుగు వాయువులంతా విశాలముగా నేను మిమ్మను వ్యాపింపజేసి ఉన్నాను ఇదే ఎహవ వాక్కు బబులోను దేశంలో నివాసి వగు సియోను సియోను అచట నుండి తప్పించుకొని పొమ్ము ఇదే యహోవవాకు సైన్యములకు అధిపతి ఎగు యహోవ సెలవిచ్చినదేమనగా మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత దలచి మిమ్మును దోచుకొని నా అన్యజనుల యొద్కు ఆయన నన్ను ఉన్నాడు నేను నా చేతిని వారి మీద ఆడించగా వారు తమ దాసులకు దోపుడు సుమగుదురు అప్పుడు సైన్యములకు అధిపతి ఎగు యహోవా నన్ను ఉన్నాడని మీరు కొందరు సి నివాసులారా నేను వచ్చి మీ మధ్యన నివాసము చేతును సంతోషముగా నుండి పాటలు పాడు ఇదే యహోవాకు ఆ దినము నా జనుల నేకులు యహోవాను హత్తుకొని నాకు జనులగుదురు నేను మీ మధ్య నివాసము చేతును అప్పుడు యహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందరు మరియు తనకు స్వాస్థ్యమని యహోవా ప్రతిష్ఠితమైన దేశంలో యోధాను స్వతంత్రించుకొను ఎరుషలేమును ఆయన ఇకను కోరుకును సకల జనులార యహోవ తన పరిశుద్ధమైన నివాసము విడిచి వచ్చుచున్నాడు ఆయన సన్నిధిని మౌనులయయుండు